హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కోళ్ళు అయితే ఇలా ఇలా అయితే ఉంటాయండి. కోవిడ్లో కోళ్ళు ఎలా ఉంటాయి చూడండి. ఇలా అయితే ప్యాకింగ్ చేసింటారనమాట. ఇవి అయితే నెలలు నెలలు అయితే ఫ్రిడ్జ్లో ఫ్రైజర్లో అయితే పెడతారండి ఐసగడ్డలు వేసి. నేనైతే ఇక్కడైతే రెండు కోళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. చికెన్ బిర్యాని అయితే చేస్తున్నాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగుండారా? మరి అందరూ బాగుండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. చూసారా ఎలా కట్ చేయాలో? ఇవి అయితే ఒక గంటన్న నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలండి. ఈ కోళ్ళు అయితే ఐసుగడ్డలు ఉంటాయి కాబట్టి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు కోళ్ళు అయితే ఇలా అయితే కట్ చేసుకున్నాను చికెన్ బిర్యానీకి అన్నమాట. ఇప్పుడైతే మసాలా అయితే కలిపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, రెండు కోళ్ళు అయితే కట్ చేశాను కదా. మరి శుభ్రంగా అయితే కట్ చేసేసి నీట్గా అయితే ఉప్పు అలాగనే కళ్ళు నీళ్ళు నిమ్మరసం వేసి నీట్గా అయితే నాలుగు సార్లు ఐదు సార్లకు బట్టి కడుక్కోవాలండి. ఇక్కడ కోళ్ళు అయితే ఫ్రెష్గా ఉండవన్నమాట. తెచ్చి ఫ్రైజర్లో అయితే పెట్టింటారు. ఐసుగడ్డలు వేసి మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు కూడా ఉంటాయన్నమాట మా ఇంట్లో అయితే. ఇలా అయితే ఒకసారి బట్టి నాలుగు సార్లు క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత అయితే వీటిలోకైతే ఉప్పు, పసుపు, గరం మసాలా పొడి, అలాగనే కొద్దిగా చెక్క లవంగాల పౌడరు, కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, పచ్చిమిర్చి, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అలాగనే బిర్యానీ మసాలా, ఒక నిమ్మకాయ రసము, కొద్దిగా పెరుగు అయితే వేసి ఇలా అయితే కలిపేసానండి. ఇప్పుడైతే నైట్ కలిపి పెట్టాను అనమాట. పొద్దునకైతే ఈజీగా అవుతుంది, అలాగనే మసాలా కూడా బాగా పడుతుంది అనేసి ఇలా అయితే కలిపి పెట్టేశాను అనమాట. అరబ్బే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పచ్చికారానికి చూడండి. పచ్చికారానికి అయితే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు టమాటా అయితే సగం అండి, సగం టమాటా, తెల్లగడ్డ, అలాగనే ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చి కరివేపాకు అనమాట, ఉప్పు. ఇప్పుడైతే పచ్చికారం అయితే దంచేసుకుందాం ఇలా అనమాట. బిర్యానీకి అయితే మరి బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగనే ఏలక బుడ్డలు, చెక్క, దాల్చిన చెక్క, మిరియాలు అనమాట. ఇలా అయితే ఉల్లిపాయలు అయితే ముందు వేపుకున్నానండి. ఇప్పుడైతే ఇది అయితే వేసుకుందాము. నేను ఇక్కడ చికెన్లో అయితే అల్లము తెల్లగడ్డ పేస్ట్ కలిపానండి, కొద్దిగా అయితే కలిపాను అనమాట. మళ్ళీ అయితే ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను, తెల్లగడ్డ అల్లం పేస్టు. ఇది కూడా బాగా వేపుకుందాము. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ అయితే బాగా ఏగిపోయాయండి. ఇప్పుడైతే మనమైతే చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసేసుకున్నాము ఇలా అనమాట.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇలా అయితే కాసేపు అయితే మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే మగ్గింది అనమాట. ఇప్పుడైతే మనమైతే వాటర్ అయితే వేసేసుకుందాము. వాటర్ అయితే నేనైతే కొద్దిగా అయితే వేసానండి. ఇక్కడైతే వేడి చేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. అల్లము, తెల్లగడ్డ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఇలా అయితే ఎంపుకొని మరి చికెన్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు అయితే వీటిలో అయితే వేసుకోవాలి. ఇదైతే చికెన్ ఫ్రై కండి. చికెన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ మసాలా అనమాట. కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అలాగనే మిరియాల పౌడర్ అనమాట. ఇప్పుడైతే చికెన్ లేక అయితే వేసేద్దాం. చికెన్ అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాము. చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాము. నేను రైస్ అయితే కొలతలు అయితే ఏం తీసుకోనండి, అందాజగానే రైస్ వాటర్ అయితే వేసేసుకుంటాను అనమాట. బాగా వస్తుంది రైస్ కూడా. మరి కొలతలు అయితే నేను తీసుకోనండి, నా అందాజ ప్రకారం అయితే రైస్ వాటర్ అయితే తీసుకుంటాను అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యాని ఎలా ఉంది? చికెన్ బిర్యాని మనమైతే రైస్ అయితే కొలతల్లో ఏం లేదండి, కొలతలు అయితే తీసుకోను అనమాట. చాలా బాగా వస్తుంది రైస్ అయితే. అందాజగా అయితే వాటరు రైస్ అయితే వేసుకుంటాను. ఎలా ఉంది చికెన్ బిర్యాని? చాలా బాగుంది కదా. మరి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగనే చికెన్ కర్రీ అండి, ఎలా ఉంది చికెన్ కర్రీ? బాగుంది కదా. మరి చికెన్ బిర్యాని, చికెన్ కర్రీ పచ్చి కారం అనమాట. బిర్యానీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.